హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆరాత్రి నలభై ఒకటవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ప్రణయని కూడా తెల్లటి ఆకుపచ్చ అంచు ఉన్న పట్టుచీర కట్టి తలనిండా మల్లెలు తురిమి తన కోసం రాకేష్ దగ్గర ఉండి కొన్న ఖరీదైన నగలతో అలంకరించారు. ముత్తైదువుల కిలకిలలతో సందడిగా గదికి వెళ్లే ముందు జరిగే అన్ని తంతులు జరిపించారు. సీతమ్మ కన్నుల పండగ జరుపుకున్నాయి ఆ జంటను చూసి. గదిలో మంచంపై కూర్చుని రాకేష్ ఉండగా ప్రణయను లోపలికి పంపి అందరూ వెళ్ళిపోయారు అక్కడి నుండి. లోపలికి వచ్చిన ప్రణయ గడియ పెట్టి రాకేష్ దగ్గరికి వచ్చింది. చిరునవ్వుతో ప్రణయను ఆహ్వానించాడు రాకేష్. ప్రణయ చేతిలోని పాల గ్లాసుని చూస్తూ, మామూలుగా మొదటి రాత్రి పాలను ఎందుకు పంపిస్తారో తెలుసా అని అడిగాడు. తెలుసు అని అంది ప్రణయ. ఎందుకో చెప్పు అని అడిగాడు ప్రణవ్.
రామబాణం సీత.
ముందు ముందు ఆలుమగలు కష్టాలు సుఖాలు పాలు పంచుకోవాలని, మొదటి రాత్రి ఈ పాలను పంచుకొని అది మొదలు పెట్టాలని దాని ఉద్దేశం అని అంది ప్రణయ. ఇంకొకటి కూడా ఉంది అని అన్నాడు రాకేష్. ఏంటది అని అంది ప్రణయ. ఈ పాలల్లో నీళ్లు కలిసినట్టుగా భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసిపోవాలని కూడా దాని ఉద్దేశం అన్నాడు రాకేష్. ఓ అవునా అంది ప్రణయ. అవును. సరే, ఇప్పుడు మనం పాలను పంచుకుందామా అని అన్నాడు రాకేష్. సరే అంది ప్రణయ. అయితే ముందు నువ్వు తాగుతావా నన్ను తాగమంటావా అన్నాడు రాకేష్. నీ ఇష్టం, నువ్వు ఎలా అంటే అలా అంది ప్రణయ. అయితే ఇద్దరం ఒకేసారి తాగుదాం అన్నాడు. తన సమ్మతం తెలియచేసింది ప్రణయ. ఉదయం ఎనిమిది గంటలు అవుతుండగా డోర్ కొట్టిన శబ్దంతో మెలకువ వచ్చింది రాకేష్కి, ప్రణయకి. ఎదురుగా ఉన్న గోడ గడియారంలోని సమయం చూసి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. చాలా సమయం అయింది, లేపి ఉండొచ్చు కదా అని ఇద్దరు ఒకేసారి అన్నారు. వారి మాటలకు వారిద్దరూ మళ్ళీ నవ్వుకొని, రాత్రి చాలా లేట్ అయింది కదా, అందుకే మెలకువ రాలేదు, లేదంటే నేను ఇంతసేపు పడుకోను, ఉదయం ఆరు గంటలకు లేస్తాను అని అన్నాడు రాకేష్. నేను కూడా అంతే, ఆరు గంటల కల్లా లేస్తాను అంది ప్రణయ.
మళ్ళీ డోర్ కొట్టిన చప్పుడు వినిపించడంతో ముందు వెళ్ళి డోర్ తీ ప్రణయ అని అన్నాడు రాకేష్. సరే అంటూ వెళ్ళి డోర్ తీసింది ప్రణయ. ప్రణయను పైనుండి కింది దాకా ఒకసారి చూసి లోపలికి గదిలోకి తొంగి చూసింది సీతమ్మ. ఎప్పుడెప్పుడు డోర్ తెరుస్తారా, తను అనుకున్నది జరిగిందో లేదో చూడాలని ఆతృతగా ఎదురు చూస్తుంది అప్పటి వరకు సీతమ్మ. చెదిరిన బొట్టు, తల్లో నలిగిన మల్లెలు, కట్టుతప్పిన చీర ప్రణయ అందాన్ని ద్విగుణీకృతం చేస్తూ ఉన్నాయి.
Had some success, good success in the international
లోపల వాళ్ళు పడుకున్న మంచం చెదిరి ఉండడం కూడా గమనించి
O D Is in Sri Lanka. Six for fifty-four against India.
తృప్తిగా ఒక నిట్టూర్పు విడిచి, చాలా సమయం అయింది కదా,
Here at the Premadasa.
ఇంకా లేవలేదని వచ్చాను. వాడికి ఆఫీస్లో ఏదో పని ఉందట, సాకేత్ వా వాడి కోసం ఎదురు చూస్తున్నాడు అంటూ త్వరగా తయారై కిందికి రండి మీరిద్దరు అని ముసి నవ్వులు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోయింది సీతమ్మ.
More to come. Set it for a race table start for India here, Rohit.
Rakesh దగ్గరికి వెళ్ళిన ప్రణయగా తొందరగా లేవాల్సింది, అనవసరంగా ఇలా బుక్ అయ్యా అని అంది. పర్వాలేదులే, ఇప్పుడు ఏమైంది అని నవ్వుతూ వాష్రూంలోకి వెళ్ళిపోయాడు రాకేష్.
Away with it once more. Will be the end of the
Rakesh బయటకి వచ్చి రెడీ అవుతుండగానే ప్రణయ కూడా లోపలికి వెళ్ళింది. రాకేష్ ముందుగా కిందకి వెళ్ళిపోయాడు. బయటకి వచ్చిన ప్రణయ చక్కగా చీర కట్టుకుని తను కూడా రాకేష్ వెనకే కిందికి వెళ్ళింది.
Healthy salt.
అందరూ టిఫిన్ చేయడానికి టేబుల్పై కూర్చున్నారు. వారికి సీతమ్మ వడ్డిస్తూ ఉంది. సీతమ్మను చేరుకున్న ప్రణయ తన చేతిలో నుండి గిన్నెను తీసుకుని, మీరు కూర్చోండి అత్తయ్య, నేను వడ్డిస్తాను అని అంది. పర్వాలేదు ప్రణయ, నువ్వు కూర్చో, నేను పెడతాను అని అంది సీతమ్మ. అదేంటత్తయ్య అలా అంటారు, మీరు కూర్చోండి అని అంది ప్రణయ మళ్ళీ. నిన్నటిదాకా నువ్వు మీ ఇంట్లో ఎలాగైతే ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉండు ప్రణయ. పెళ్ళైనంత మాత్రాన లేని పెద్దరికం తెచ్చుకుని బాధ్యతలు నెత్తిన వేసుకోవాల్సిన అవసరం లేదు. నా స్థానంలో మీ అమ్మే ఉంటే పెళ్ళి వెళ్ళి కూర్చునేదానివా, లేదంటే నా చేతిలో గిన్నె తీసుకునేదానివా అని అంది సీతమ్మ.
He's gone past the outside edge. He's generally bowled just back of the
కూర్చునేదాన్ని నిదానంగా చెప్పింది Pranaya.
problems to the batter. He certainly asked the right questions, and I think he's uh, backed himself now.
కదా, నన్ను కూడా మీ అమ్మలాగే అనుకో. అత్తింటి వాళ్ళు గౌరవం ఇవ్వాలి, ఏమనుకుంటారో అని నీ ఆలోచనలు మొదలైతే మన మధ్య దూరం పెరుగుతుంది. అది నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇక్కడ ఉన్న నా ఇద్దరు పిల్లలు ఎలాగో నువ్వు కూడా అంతే నాకు. ఇంకా చెప్పాలంటే ఇప్పటి నుండి వాళ్ళకంటే నువ్వే ఎక్కువ నాకు. ఎందుకంటే నాకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం. కానీ ఆ దేవుడు నాకు కూతుర్ని ఇవ్వలేదు. వచ్చే కోడలిలో కూతుర్ని చూసుకుందామంటే ఎందుకో ఇదిగో ఈ వెధవ ఇంతకాలం చేశాడు. పెళ్లి చేసుకోమంటే
Shot that is.
ఓ పట్టాన ఒప్పుకోలేదు. అయినా అంతా మన మంచికే, లేదంటే నీలాంటి బంగారం లాంటి పిల్ల మా ఇంటి కోడలుగా రావాలని రాసిపెట్టి ఉంటే ముందు వేరే వాళ్ళని ఎందుకు ఒప్పుకుంటాడు నా కొడుకు
This is the challenge for Sri Lanka. This opening partnership has been very good, not just here, but in the first
అని మాట్లాడుతూనే ఉంది సీతమ్మ.
Try to dominate you. Already going at
ప్రణయ కంటి నిండా నీళ్లు చేరిపోయి అవి ఇక ఆగనంటూ బయటకు దూకుతూ ఉన్నాయి. అవి చూసిన సీతమ్మ కంగారు పడుతూ తన చేతిలో ఉన్న గిన్నెను పక్కకు పెడుతూ ప్రణయను పట్టుకుని, అయ్యో ఏమైంది తల్లి, నా వల్ల ఏమైనా బాధపడ్డావా అని అడిగింది. రామయ్య, రాకేష్ కూడా లేచి వచ్చి ప్రణయ చుట్టూ చేరారు. సాకేత్ మాత్రం వాళ్ళందరినీ కూర్చునే గమనిస్తూ ఉన్నాడు. కన్నీళ్లు కాదు అత్తయ్య, ఈ ఆనందం ఎలా తట్టుకోవాలో నాకు అర్థం కావడం లేదు. అది ఎలా వ్యక్తపరచాలో కూడా తెలియట్లేదు. అందుకే తెలియకుండానే ఈ కన్నీళ్లు బయటికి వస్తున్నాయి. మీ అబ్బాయి అనుకుంటే అంతకంటే ఎక్కువగా ఉన్నారు మీరు. ఇంత ప్రేమను నేను భరించలేను అని అంది ప్రణయ.
A great proponent of the pull shot and the pick-up pull shot.
అంటే మీ అత్తయ్య మాత్రమే నిన్ను ప్రేమగా చూసుకుంటుందా, నేను చూడట్లేదు అనే కదా అని మూతి ముడిచాడు రామయ్య చిన్న పిల్లాడిలా.
His head into the stands.
అంత గొప్ప వ్యక్తి తన ముందు అలా చిన్న పిల్లాడిలా ప్రవర్తిస్తూ ఉండడంతో అందరికంటే మీరే ఎక్కువ మామయ్య, ఎందుకంటే నన్ను వెతుక్కుంటూ వచ్చింది మీరే కదా మొదటగా అని అంది ప్రణయ. ఆయన మాటలకు పడిపోకు తల్లి, తియ్యగా మాట్లాడతాడు.
That's the fifty partnership.
ఎందుకో తెలుసా, తియ్యగా నువ్వు ఏమైనా తినడానికి పెడతావేమో అని. ఆయన తియ్యటి మాటలకు పడిపోయి అలాంటి పని మాత్రం చేయమాకు, ఎందుకంటే ఆయనకి షుగర్ అని సీతమ్మ అనడంతో
seventy-five, if I'm not wrong.
బుంగమూతి పెట్టాడు రామయ్య.
Years for them. They've played batted together about twenty-five, thirty times. So quite a pair this.
ఒక్కసారిగా అందరూ నవ్వేశారు. సీతమ్మ ఎంత చెప్తున్నా వినకుండా తనతో పాటు కలిసి వడ్డించింది ప్రణయ. వాళ్ళు ముగ్గురు తిని వెళ్ళిపోయిన తర్వాత సీతమ్మ, ప్రణయ ఇద్దరు కలిసి కూర్చుని తిన్నారు.
This over already twelve runs.
ఈ కాలం పిల్లల్లా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, కొంతకాలం స్నేహం చేయాలి అని ఆలోచనలు పెట్టుకోకుండా ఇద్దరు ఒకటైపోయారు. చాలా సంతోషంగా ఉంది నాకు. తొమ్మిది నెలల్లో మనవడినో మనవరాలినో నా చేతిలో పెట్టాలి. అప్పుడు మా ఇంటి బాధ్యత అంతా నీ చేతిలో పెట్టి నేను నా మనవరాలతో ఆడుకుంటాను అని అంది సీతమ్మ.
N S four hundred Z.
మొహమాటంగా నవ్వేసింది ప్రణయ. ఈ కాలంలో కూడా ఇలా సిగ్గుపడే కోడలు దొరికింది అంటే నాది అదృష్టమే అని అంది సీతమ్మ. అత్తయ్య ప్లీజ్ ఇక ఆపండి, ముందు టిఫిన్ సరిగా తినండి అంటూ ఇంకో రెండు ఇడ్లీలు ఆవిడ ప్లేట్లో పెట్టింది ప్రణయ. కొనసాగుతుంది. వీళ్ళ జీవితం ఇంతే సాఫీగా ఆనందంగా సాగిపోతుందా, లేదంటే ఏవైనా ఒడిదుడుకులు ఉండబోతున్నాయా? రా ప్రణవ్ ఏమయ్యాడు? అతని జీవితం ఎలా ఉంది? అన్నీ తెలుసుకోవాలంటే ఈ కథను మీరు ఫాలో అవ్వాల్సిందే. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.